దేవుని మీద తిరుగుబాటు చేయడం నువ్వు మానేశావా ప్రియ సహోదరి సహోదరుడా? దేవునికి మరి విధేయత చూపించడం నువ్వు మొదలుపెట్టావా? అయితే దేవుడు నీతో వాగ్దానం చేస్తున్నాడు. యెషయా గ్రంథము 59వ అధ్యాయము 20 వచనంలో చూసుకుంటే కనుక, సీయోను నొద్దకును యాకోబులో తిరుగుబాటు చేయుట మాని మల్లుకొనిన వారి యొద్దకును విమోచకుడు వచ్చును, ఇదే యెహోవా వాక్కు. హల్లెలూయా. మరి ఎవరైతే మరి తిరుగుబాటు చేయడం మానేసి మరి దేవుని వైపునకు మల్లుకుంటారో, హల్లెలూయా, మరి వారి యొద్దకే మరి విమోచకుడు వస్తాడని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. మరి నువ్వు తిరుగుబాటు చేయడం మానేసి మరి దేవునికి విధేయత చూపించడం మొదలు పెట్టినట్లయితే, దేవుని వైపునకు నువ్వు తిరిగినట్లయితే, హల్లెలూయా, దేవుడు ఖచ్చితంగా మరి నీకున్న ప్రతి సమస్య నుంచి, ప్రతి శోధన నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు ప్రియ సహోదరి సహోదరుడా.